AK cyber news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పార్ట్ టైం ఉద్యోగ అవకాశాలు అంటూ యువకుడిని బురిడీ కొట్టించిన cyber నేరగాళ్లు. moneylaundring కేసులో మీ పేరు నమోదు, కోట్లు కొల్లగొట్టిన cyber నేరగాళ్లు. high risk zone లో apple ఉత్పత్తులు, ఐఫోన్ యూజర్లకు హెచ్చరిక. రీల్స్కి లైక్ కొడితే డబ్బుల వర్షం, లక్షల్లో మోసపోయిన బాధితులు. చోరీకి గురైన 50 లక్షల రూపాయలు విలువ చేసే 400 సెల్ ఫోన్లను రికవరీ చేసిన పోలీసులు. నెట్లో మీరేం చూస్తున్నారో మాకు తెలుసు, cyber నేరగాళ్ల బెదిరింపులు. child pornography కేసులో కీలక తీర్పు ఇచ్చిన సుప్రీంకోర్టు. సికింద్రాబాద్కు చెందిన ఓ యువకుడు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుండగా పార్ట్ టైం ఉద్యోగ అవకాశాలు అంటూ ఫోన్కి లింక్ వచ్చింది. ఇచ్చిన టాస్కులు పూర్తి చేస్తే తగిన నగదు చెల్లిస్తామని మభ్యపెడుతూ మొదట్లో 10,000 రూపాయలు గెలిచినట్లుగా చూపిస్తూ బాధితుడికి పంపారు. ఆ తర్వాత కంపెనీలో పెట్టుబడి పెడితే రెండింతలు ఆదాయం అంటూ ఆశ చూపి 20 లక్షల రూపాయలు కొల్లగొట్టిన cyber నేరగాళ్లు. మంచిర్యాల జిల్లా మందమర్రి ప్రాంతానికి చెందిన ఓ ప్రైవేట్ పాఠశాల కరెస్పాండెంట్కు ముంబై పోలీసుల పేరుతో cyber నేరగాళ్లు ఫోన్ చేసి moneylaundring కేసులో ఉన్నారని భయపెట్టి తాము చెప్పిన ఖాతాలోకి డబ్బు పంపించాలని బెదిరించి పంపిన డబ్బులు పరిశీలించి తిరిగి మళ్లీ మీ ఖాతాలోకి జమ చేస్తామని నమ్మబలికిన cyber కేటుగాళ్లు విడతల వారీగా బాధితుని నుండి 1,43,75,000 రూపాయలు కొల్లగొట్టారు. తిరిగి తన ఖాతాలోకి డబ్బులు రాకపోవడంతో అనుమానం వచ్చిన బాధితుడు మోసపోయినట్లు గ్రహించి 1930 నెంబర్కి ఫిర్యాదు చేశాడు. iOS, iPad OS, Mac OS, watch OS, vision OS సహా భారీ ఎత్తున apple software వెర్షన్లలో సాంకేతిక లోపాలు ఉన్నాయని, హ్యాకర్లు దాడి చేసి వ్యక్తిగత సమాచారాన్ని యాక్సెస్ చేస్తారని, సిస్టమ్ మీద నియంత్రణ సాధిస్తారని, స్పూఫింగ్ దాడులకు పాల్పడతారని the Indian computer emergency response team హెచ్చరిస్తుంది. ఒక యాప్లో వచ్చే రీల్స్కి లైక్లు కొడితే చాలు మీరు లక్షల్లో డబ్బులు సంపాదించవచ్చని నమ్మించి అమాయక ప్రజలను మోసం చేస్తున్న cyber నేరగాళ్లు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఓ యాప్ ద్వారా వేల నుండి లక్షల్లో సంపాదించవచ్చునని కొందరిని నమ్మించి రీల్స్ కి లైక్ చేస్తే చాలా డబ్బులు మీ వ్యాలెట్లో జమ అవుతాయి అని ఆశ చూపించి ఏకంగా 400 మందిని నమ్మించి వారి నుండి 25 లక్షల రూపాయల వరకు వసూలు చేసి ఊడాయించిన cyber నేరగాళ్లు. 10 రోజుల నుండి యాప్ పనిచేయకపోయేసరికి మోసపోయినట్లు గుర్తించి పోలీసులను ఆశ్రయించిన బాధితులు. ఆధునిక సాంకేతికతను వినియోగించి central equipment identity register portal ద్వారా 50 లక్షల రూపాయలు విలువ చేసే 400 సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేసిన విజయవాడ పోలీసులు. కొందరు కిలాడీలు సెల్ ఫోన్లను చెన్నై, హైదరాబాద్తో పాటు పలు రాష్ట్రాల్లో విక్రయించినట్లు గుర్తించారు. చరవాణి మాయమైతే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. అలాగే cyber నేరాల బారిన పడకుండా ఉండేందుకు వాటిపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. cyber నేరాలను అరికట్టేందుకు cyber కమాండోలను తయారు చేస్తున్నామని తెలిపిన ఎన్టీఆర్ జిల్లా సిపి రాజశేఖర్ బాబు గారు. ఢిల్లీ, ముంబై cyber crime పోలీసులమంటూ Bureau of Police Research and Development, State Cyber Cell, Intelligence Bureau అంటూ రంగంలోకి దిగి చిన్నారుల అశ్లీల వీడియోలు చూస్తున్నారంటూ ఐపీ అడ్రస్లో వీడియోలను చూస్తున్నట్లు గుర్తించాము అని భయపెట్టి దీనికి 24 గంటల్లో సమాధానం రాకుంటే అరెస్టు వారెంట్ జారీ చేస్తామంటూ భయపెడుతున్న cyber నేరగాళ్లు. నిజమని భావించిన బాధితులు అడిగినంత సొమ్ము నేరగాళ్ల బ్యాంకు ఖాతాల్లో జమ చేసి నష్టపోతున్నారు. రాష్ట్ర, కేంద్ర నిఘా దర్యాప్తు విభాగాలు నోటీసులు జారీ చేయడం, వీడియో కాల్ ద్వారా విచారణ జరపడం చేయవని cyber crime పోలీసులు స్పష్టం చేశారు. child pornography చూడడం నేరం కాదని చెబుతూ మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్పై సోమవారం తీర్పు వెలువడింది. చైల్డ్ పోర్నోగ్రఫీకి చెందిన డాటాను వాడకాన్ని కూడా నేరంగా పరిగణిస్తున్నట్లు, ఇకపై కోర్టులు ఆ పదాన్ని కూడా వాడవద్దని ధర్మాసనం ఆదేశించింది. Child sexual abusive and exploitative మెటీరియల్గా పలకాలని పార్లమెంట్ ఆర్డినెన్స్ను రూపొందించాలని సుప్రీంకోర్టు సిఫార్సు చేసింది. AK Cyber News 24/7 cyber crime news channel.